హలో అండి, ఈరోజు మిల్మేకర్ గోంగూర కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వేడి నీళ్ళలో మిల్మేకర్ వేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి దాని లోపల గోంగూర వేసుకోవాలి. గోంగూర మొత్తము మంచిగా ఉడకాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే గోంగూర తొందరగా ఉడుకుతుంది. ఉప్పు వేయడం వలన ఎసరూరింది. తర్వాత గోంగూరను దించి పక్కన పెట్టుకొని వేరొక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, పప్పు దినుసులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి గోలనివ్వాలి. పచ్చిమిర్చి గోలిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకున్నాను. ఉల్లిగడ్డ ఉడకనియాలి. ఉల్లిగడ్డ తొందరగా ఉడకడం కోసము ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత పసుపు వేయాలి. పసుపు గోలనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత మిల్ మేకర్ వేసేయాలి. మంచిగా కలుపుకోవాలి. మిల్ మేకర్ కొద్దిసేపు మగ్గనివ్వాలి చిన్న మంట మీద. మిల్ మేకరు మగ్గిన తర్వాత రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. కారం కూడా కొద్దిసేపు గోలనివ్వాలి. కారం గోలిన తర్వాత మనము ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర పేస్టును ఇందులో వేసేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొంచెం మసాలా వేసుకోవాలి రుచి కోసం.
ఇప్పుడు ఎంతో రుచికరమైనటువంటి మిల్ మేకర్ గోంగూర కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.